ఈ క్లాస్లో మనం ఈ డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ education కు సంబంధించి psychology అనేటువంటి సబ్జెక్ట్లో బాల్యదశ నిర్మాణంలో భాగంగా బాల్యదశకు సంబంధించినటువంటి వైరుధ్యాలు, అదేవిధంగా సామీప్యాలు అనేటువంటి అంశం గురించి సంక్షిప్తంగా నేర్చుకుందాం. ఈ ఫ్రెంచ్ దేశానికి సంబంధించినటువంటి ఫిలిప్ అరిస్ ఏ సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఈ బాల్యదశ నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అతను ఏమన్నాడు అంటే, మధ్యయుగం నాటికి బాలల కొరకు ప్రత్యేకంగా ఎలాంటి కార్యక్రమాలు లేవు అని పేర్కొనడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటి? ఈ మధ్యయుగంలో బాలబాలికలు తిరస్కరణకు లేకపోతే నిరాదరణకు గురైనరు అని చెప్పడం ఉద్దేశం కాదు. అక్కడ బాలబాలికలు తల్లిదండ్రులతో పాటు, అనగా పెద్దలతో పాటు తమ యొక్క బాల్య దశను నిర్మించుకునేవారు. అంటే వారికంటూ ఎలాంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు లేవు. సో పిల్లలు పుట్టిన తర్వాత ఏదైతే ఈ నవజాత శిశు శైశవ దశ, ఇన్ఫాన్సీ స్టేజ్ అంటున్నాము. సో ఈ దశ దాటిన తర్వాత సముదాయంలో ఉన్నటువంటి సభ్యులకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ తమ యొక్క బాల్య దశను నిర్మించుకునేవారు. అంటే ఈ ఫిలిప్ అరిస్ ప్రకారం ప్రత్యేకంగా ఈ బాల్య దశలో వాళ్ళకు ఎలాంటి అనుభవాలు అయితే కావాలనో, ఎలాంటి కార్యక్రమాలు అయితే కావాలనో, సో ఆ కార్యక్రమాలు అనుభవాలకు సంబంధించినటువంటి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి సదుపాయాల కల్పన జరగలేదు. అయితే కాలక్రమంలో ఈ మధ్యతరగతి మగపిల్లల కొరకు ఈ బాల్యదశ నిర్మాణంలో భాగంగా అక్కడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సభ్యులు ప్రత్యేకంగా ఈ బాల్యదశ నిర్మాణం కొరకు కొన్ని ప్రత్యేకమైనటువంటి సదుపాయాల్ని కల్పించడం అన్నది జరిగింది. ఇలా కల్పించబడ్డటువంటి సదుపాయాల్ని మెల్లగా బాలికలకు, అదేవిధంగా శ్రామిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలు, అంటే ఎవరైతే ఈ లేబర్ వర్క్ చేస్తారో వాళ్లకు సంబంధించినటువంటి పిల్లలకు కూడా ఈ ప్రత్యేకమైనటువంటి సదుపాయాల్ని విస్తరించడం అన్నది జరిగింది. ఇక్కడ ఈ ఫిలిప్ అరిస్ అనేటువంటి సాంఘిక చరిత్రకారుడు ఏం చెప్పాడు అంటే, బాల్యదశ యొక్క నిర్మాణం అన్నది సాంఘికంగా నిర్మించబడుతుంది అన్నాడు.
అంటే సంఘములో ఎప్పుడైతే పిల్లలు వివిధ రకాలైనటువంటి అనుభవాల్ని పొందుతారో అలా పొందినటువంటి అనుభవాలే వాళ్ళ యొక్క బాల్య దశ నిర్మాణానికి ఒక దిశని చూపిస్తాయి అని పేర్కొనడం అన్నది జరిగింది. అంటే కాలక్రమంలో వివిధ చారిత్రాత్మక కాలాలలో భిన్న సంస్కృతులలో నివసిస్తున్నటువంటి ఎవరైతే పిల్లలున్నారో ఆ పిల్లలు వివిధ సందర్భాలలో వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలలో పాలు పంచుకునేటువంటి విధానం, వాళ్ళు చేపట్టేటువంటి పనులు, ఇవన్నీ కూడా ఆ బాలబాలికల యొక్క బాల్యదశ నిర్మాణం పైన ప్రభావం చూపుతాయి అని ఫిలిప్ ఆరిస్ అనేటువంటి ఫ్రెంచ్ సాంఘిక చరిత్రకారుడు పేర్కొనడం జరిగింది.